ఎస్ నమస్తే అండి, welcome to Suresh Hindi Academy. మరి ఈ వీడియోలో ఒక సుప్రీంకోర్టు కీలక తీర్పు గురించి కొన్ని విషయాలు తెలియజేసే ప్రయత్నం చేస్తామండి. సో అదేంటంటే ముఖ్యంగా R T E Act two thousand nine R T E two thousand nine అమలు చేయబడిన తర్వాత మరి TET అనేటటువంటిది ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. మరి ఎవరైతే రెండు వేల తొమ్మిది కంటే రెండు వేల తొమ్మిది తర్వాత రెండు వేల పన్నెండుకు ముందు ఎవరైతే టీచర్లుగా రిక్రూట్ చేయబడ్డారో, అదేవిధంగా ప్రమోట్ చేయబడ్డారో వారందరూ కూడా నెక్స్ట్ ప్రమోషన్ కోసం TET కంపల్సరీగా క్వాలిఫై కావాల్సిందే అని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పును అందించడం జరిగిందండి. దాని వివరాలను తెలియజేస్తాం. మరి సెప్టెంబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు భారత సుప్రీంకోర్టు ఒక కీలక తీర్పును జారీ చేసింది. ఆర్టికల్ ట్వంటీ త్రీ ఆర్టీఈ క్రింద ఉపాధ్యాయులుగా నియమించబడినటువంటి వారు so TET teacher eligibility TET తప్పనిసరిగా ఉత్తీర్ణులు అయి ఉండాలని నిర్ధారించింది. ఇందులో ముఖ్యమైనటువంటి అంశాలు ఏంటంటే రెండు వేల తర్వాత రెండు వేల తొమ్మిది తర్వాత ప్రభుత్వ ఉపాధ్యాయులుగా నియమితులైనటువంటి వారు TET సరిపోయే అంటే TET కానీ దానికి సరి సమానమైనటువంటి సీటెట్ కానీ, ఏపీ TET, Telangana TET కానీ లేదా సీటెట్ కానీ సరిపోయే పరీక్షలో ఉత్తీర్ణులు కావడం అనేటటువంటిది తప్పనిసరి అని చెప్పేసి తీర్పును అందజేసింది. ఇప్పటికే పనిచేస్తున్న ఉపాధ్యాయులు TET పాస్ కాకపోతే ఒక రెండు సంవత్సరాల పాటు వెసులుబాటు కల్పించిందండి. అంటే ఇది రెండు వేల ఇరవై ఐదు కదండి, రెండు వేల ఇరవై ఏడు నాటికల్లా క్వాలిఫై కావాలి. అదే సమయంలో మరి ఆ సమయంలో పనిచేస్తున్న వాళ్ళు పని పనిలో కొనసాగలుగుతారు. పరీక్ష పాస్ కాకపోతే పదోన్నతి ఉండదు. పదోన్నతి రహితంగా ఇంకా కూడా పరిస్థితి తీవ్రమైతే ఉద్యోగం వదిలివేయబడాల్సి ఏర్పడుతుంది. అంటే TET పాస్ కాకపోతే పనిచేస్తున్న జాబ్ను కూడా వదిలి వదులుకోవాల్సి వస్తుంది, ప్రమోషన్ ఉండదు, లేదా ఉన్న జాబ్ని కూడా కోల్పోవాల్సి వస్తుంది. రెండు సంవత్సరాల్లో TET కంపల్సరీగా జస్ట్ క్వాలిఫై అవ్వాలండి. ఎంత? ఓసీ వాళ్ళైతే వన్ ఫిఫ్టీ మార్క్స్కి నైంటీ మార్క్స్తో, బీసీ వాళ్ళైతే సో మరి వన్ ఫిఫ్టీ మార్క్స్కి సెవెంటీ ఫైవ్ మార్క్స్తో, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అయితే కనుక సిక్స్టీ మార్క్స్తో క్వాలిఫై అయి ఉండాలి. ఇక నియమిత సమయంలో పదోన్నతి ఆశించే వారి మాత్రమే TET పాస్ కావాలని స్పష్టం చేసింది. ఇక రెండు వేల తొమ్మిదిలో ప్రవేశమైన ఈ TET దీనికంటే ముందు నియమిత నియమితులైన ఉపాధ్యాయులకి పదోన్నతి కోసం మాత్రం ఈ నియమం వర్తిస్తుంది. కానీ వారికి రెండేళ్లలో TET పాస్ చేసే అవకాశం ఇస్తున్నారు. సో రెండేళ్లలో క్వాలిఫై కావాలి. మరి దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ సందర్భంలో ఇదే తెలంగాణ కూడా వర్తిస్తుందండి. ఈ సుప్రీం తీర్పు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలపై వర్తించనుంది. అలాగే ఆంధ్రప్రదేశ్లోనూ ఇదే విధంగా అనుసరించవలసి వస్తుంది.
అందుబాటులో ఉన్న నిబంధనల ప్రకారంగా ఏపీలో రెండు వేల తొమ్మిది తర్వాత నియమితులైన ఉపాధ్యాయులు రెండు వేల తొమ్మిది ఏప్రిల్ తర్వాత, అంటే రెండు వేల ఎనిమిది జంబో డిఎస్సి ఉంది కదండి, వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో యాభై వేల పోస్టులను ఫిలప్ చేశారు కదా, ఆ డిఎస్సి వాళ్ళంతా కూడా TET పాస్ అవ్వవలసిందే. దానికంటే ముందు కొంతమందికి ప్రమోషన్లు కూడా ఇచ్చున్నారు, వారు కూడా పాస్ అవ్వవలసిందే. ఉపాధ్యాయులు ఇప్పటికే టెట్లు పాస్ అయి ఉన్నారు, అయితే రెండు సంవత్సరాల్లో తప్పనిసరిగా ఉత్తీర్ణులు కావాలి. పదోన్నతి ఆశిస్తూ ఉన్నవారు, ఉద్యోగం కొనసాగించాలనుకునేవారు కూడా TET పాస్ కావాల్సిందే. ఓకేనండి. మరి ఇది దీనికి సంబంధించినటువంటి వివరాలు. రెండు వేల తొమ్మిది ఏప్రిల్ తరువాత నియమితులైనటువంటివంతా కూడా, ఎందుకంటే అప్పటి నుండి ఈ ఆర్టీ యాక్ట్ అమలు చేయబడింది కాబట్టి. మరి దీన్ని ఉద్దేశించి చాలామంది ఆల్రెడీ టీచర్లుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళు, మన హిందీ వాళ్ళు ఉన్నారు, వారు ప్రమోషన్ తీసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. మరి జంబో డిఎస్సిలో రెండు వేల ఎనిమిది మెగా డిఎస్సి టైంలో చాలామంది హిందీ అభ్యర్థులుగా, హిందీ టీచర్లుగా, స్కూల్ అసిస్టెంట్లుగా, ఎల్పీలుగా వీళ్ళంతా కూడా రిక్రూట్ చేయబడి ఉన్నారు. మరి కొద్దిగా సమయం తీసుకొనైనా సరే రోజు కొంత కొంత రోజు కొంత కొంత అన్న కంప్లీట్ చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే TET అనేటటువంటిది వ్యాక్స్ సిలబస్ అండి. సో ఎందుకంటే సైకాలజీలో మూడు యూనిట్లు ఉంటాయి, అదేవిధంగా మరి మెథడాలజీలో ఆరు యూనిట్లు ఉంటాయి, లిటరేచర్ అంతా కూడా చదవవలసి వస్తుంది, భాష బోలియా, కావ్యశాస్త్ర, ఇంగ్లీష్ కూడా ఉంటుందండి. మరి వారందరి కోసం ఒక రఫ్గా దేనికి ఎన్ని మార్కులు ఉంటాయి అన్నటువంటిది. మరి మొదటగా ఫస్ట్గా ఉండేటటువంటిది class room, okay, psychology and pedagogy. So దీనికి థర్టీ మార్క్స్ ఉంటాయండి. రెండవ సబ్జెక్ట్ ఇంగ్లీష్ థర్టీ మార్క్స్ ఉంటాయండి. మూడవది హిందీ గ్రామర్, దీనికి థర్టీ మార్క్స్ ఉంటాయండి. నాలుగవది లిటరేచర్, ఐదవది కాంటెంట్, ఆరవ సబ్జెక్ట్ మరి భాషా బోలియా కావ్యశాస్త్ర, ఓకే భాషా బోలియా, ఏడు కావ్యశాస్త్ర, కావ్యశాస్త్ర. ఓకేనండి. సో ఇవన్నీ కూడా ఉంటాయండి మొత్తం. ఇంకా తర్వాత హిందీ మెథడాలజీ, హిందీ మెథడాలజీ పన్నెండు మార్కులకి ఇస్తారండి. సో ఈ విధంగా ఈ సబ్జెక్టులన్నీ ఉంటాయి. మరి ఏ సబ్జెక్టుకి ఎన్ని మార్కులు అనేటటువంటిది క్షుణ్ణంగా పాయింట్ పాయింట్గా ఎక్కడి నుండి, ఏ ఏరియాల నుండి, ఏ టాపిక్ల నుండి, ఏ లెసన్ల నుండి, ఏ పుస్తకాల నుండి వస్తాయనేది కూడా నేను మీకు క్లియర్గా నెక్స్ట్ వీడియోలో తెలియజేసే ప్రయత్నం చేస్తాను. Thank you very much.
మరి ఎవరైనా సరే ఆల్రెడీ టీచర్లుగా ఉన్న వాళ్ళు కానీ కొత్త వాళ్ళు కానీ మరి TET క్వాలిఫై కావాలనుకున్నా, మంచి వెయిటేజీతో స్కోర్ సంపాదించాలనుకున్నా, సో మరి ఆల్రెడీ టీచర్లుగా ఉన్న వాళ్ళకి వెయిటేజ్ ఏం అవసరం లేదండి, జస్ట్ క్వాలిఫై కావాలి. ఇక ఎవరైతే కొత్త అభ్యర్థులు డిఎస్సికి పోరాడుతూ ఉన్నారో వాళ్ళకి వెయిటేజ్ కూడా ముఖ్యమే. సో వారందరూ కూడా వెంటనే ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ సురేష్ హిందీ అకాడమీ అనేటటువంటి యాప్ని మీ మొబైల్లో ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత కింద స్టోర్ అనేటటువంటి ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ కింద స్టోర్ అనేటటువంటి ఆప్షన్లో మీకు కావాల్సిన ఏపీ TET కానీ, తెలంగాణ TET కానీ, ఏపీ డిఎస్సి కానీ, తెలంగాణ డిఎస్సి కానీ ఏ కోర్సు కావాలంటే ఆ కోర్సు ఉంటుంది. మీరు అందులో జాయిన్ అయిపోవచ్చు. చక్కగా ప్రిపేర్ అయ్యి వెంటనే దాని కింద ఎగ్జామ్స్ కూడా ఉంటాయి, ఆ ఎగ్జామ్స్ కూడా రాసుకోవచ్చు. మెటీరియల్ కూడా మేము ఫ్రీగానే పంపిస్తాము. Material seven to ten days కల్లా మీ ఇంటికి చేరిపోతుందండి. మరి ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. వీలైతే కనుక నేను అప్పుడప్పుడు ఈ లైవ్ క్లాసెస్ తీసుకొని మిమ్మల్ని మోటివేట్ చేసే ప్రయత్నం, గైడ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాను. Thank you very much అండి.